నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. వేసవికాలంలో ఎండవేడిని తట్టుకోలేక చల్లచల్లగా ఏమైనా తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఇలా ఒకే ఒక్క నిమిషంలో lassi చేసుకొని తాగితే స్టమక్కి చాలా హాయిగా అనిపిస్తుంది, చలవ చేస్తుంది, అలాగే రుచి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. లస్సీలో కూడా చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే సింపుల్ అండ్ బేసిక్ lassi చూపించబోతున్నాను, చూసేయండి. ఇలాంటి ఒక బ్లెండర్ జార్ కానీ మిక్సీ జార్ కానీ తీసుకొని ఇందులో ఒక కప్పు చల్లటి కమ్మటి పెరుగు వేస్తున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్లంతా ఫ్రెష్ క్రీమ్ కూడా వేస్తున్నానండి. ఇక్కడ నేను నార్మల్ టోన్డ్ మిల్క్తో చేసిన పెరుగు వేసాను కాబట్టి ఇలా కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేస్తున్నానండి. క్రీమీ టెక్స్చర్ అండ్ టేస్ట్ కోసం మాత్రమే. ఇదే మీరు క్రీమ్తో ఉన్న ఫుల్ ఫ్యాట్ మిల్క్తో కనుక పెరుగు తోడు పెట్టినట్లయితే ఇలా క్రీమ్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లంతా పంచదార వేసుకోండి. అలాగే చిటికెడంటే చిటికెడే సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా కొంచెం సాల్ట్ కూడా వేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. అలాగని ఎక్కువ వేసుకోవద్దు, చిటికెడు సరిపోతుంది. అలాగే ఒక్క పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం. అలాగే 3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. చివరిగా ఒక్క పావు కప్పు నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే lassi మరీ పల్చగా ఉంటే బాగుండదండి, చిక్కగానే ఉండాలి. ఐస్ క్యూబ్స్ కూడా వేసాం కాబట్టి ఒక్క పావు కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా అన్ని వేసేసిన తర్వాత మూత పెట్టి ఒక 30 నుంచి 40 సెకండ్ల వరకు బాగా బ్లెండ్ చేసేయండి. అప్పుడే lassi నురుగుతో మంచి క్రీమీ టెక్స్చర్ ఫామ్ అవుతుందన్నమాట. దీన్ని ఇలా చల్లచల్లగా ఉన్నప్పుడే గ్లాస్లో పోసి సర్వ్ చేసేసుకోండి. దీన్నే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంతేనండి, మంచి క్రీమీ టెక్స్చర్తో స్వీట్ lassi రెడీ. ఇలా చేస్తే lassi టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకు ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.